జై భారత్ అయోధ్య ఛానల్ నమస్కారాలు తెలియజేస్తూ తోటి భారతీయులందరికీ ఈ రోజుని ఒక హిమశిఖరం, భారతమాత యొక్క ముద్దుబిడ్డ, ఈ దేశ రాజకీయాలని సమూలంగా మార్చివేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి నేత, రాజకీయాలకు ఒక విశ్వవిద్యాలయం అయినటువంటి గొప్ప దార్శనిక దిక్కూచి అయినటువంటి మన భారత మాజీ ప్రధానమంత్రి అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి, వారు శత జన్మదిన సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి గురించి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ సందర్భంగా మనం కొన్ని ముచ్చటించుకుందాం. మూడుసార్లు ప్రధానమంత్రిగా ప్రధానమంత్రిగా వీరు భారతదేశానికి ఎన్నో సేవలు అందించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఒక ఉపాధ్యాయుని కుటుంబంలో పుట్టి ఒక జర్నలిస్టుగా, రాష్ట్రీయ స్వయంసేవక సంఘ యొక్క ప్రచారకుగా, జనసంఘ పార్టీ అధ్యక్షుడిగా, తరువాతి కాలంలో ఒక స్వతంత్ర సమరయోధుడిగా, తర్వాత కాలంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా, ఒక ఉత్తమ పార్లమెంటరియన్గా, ఒక భారతరత్న అవార్డు గ్రహీతగా శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వీరు విదేశాంగ మంత్రిగా, తరువాత కాలంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, తొంభై ఆరులో పదమూడు రోజులు, తొంభై ఎనిమిదిలో పదమూడు పదమూడు నెలలు. ఈ పదమూడు నెలల టైంలో ఏదైతే ఎన్డీఏ కూటమిగా ఏర్పడినటువంటి కూటమికి నాయకత్వం వహిస్తూ ప్రధానమంత్రిగా వారు చేసినటువంటి ప్రయాణం ఏదైతే ఉందో ఆ ప్రయాణంలో ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు ఒకే ఒక ఓటు అవసరమైంది. ఆ ఓటుని కూడా ఎట్టి పరిస్థితుల్లోని వారు ఆ ఓటుని సంపాదించుకోవటం పెద్ద విషయం కాదు. రాజనీతితో కూడుకున్నటువంటి రాజకీయాలకి నిలువెత్తి నిదర్శ నిలువెత్తి నిలువెత్తు నిదర్శనమైనటువంటి మహానేత ఏ ఒక్క ఓటు కూడా ఏ రకమైన ప్రలోభాలతోటి ఏ ఒక్క ఓటు కూడా తన వైపు తిప్పుకోవటానికి ఏ రకమైనటువంటి ప్రయత్నం చేయనటువంటి గొప్ప వ్యక్తి. ఆ తర్వాత మళ్ళా మళ్ళా పోటీ చేసి ప్రధానమంత్రి మళ్ళా ప్రధానమంత్రి అయ్యి పూర్తి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి ఆయన ప్రధానమంత్రిగా ప్రయాణం ఒక అద్భుతమైనటువంటి దేశాన్ని ఒక అద్భుతమైనటువంటి మలుపు తీసుకురావటం జరిగింది. ఈ మలుపులో మనం చూసినట్లయితే ఆనాటుకున్నటువంటి పరిస్థితి భారతదేశం అప్పులు పాలైపోయి ప్రపంచ దేశాల్లో భారత్ ఒక అప్పుల దేశంగా, భారత్ అంటే అప్పుల కోసం వస్తున్నట్టుగా మన యొక్క నేతల్ని చాలా చులకనగా చూడటం దగ్గర నుంచి అనేక రకాలుగా చులకనగా చూడటమే కాకుండా భారతదేశానికి ఏ రకమైనటువంటి గౌరవం లేకుండా గత పాలకులు ఈ దేశాన్ని భ్రష్టు పట్టించినటువంటి ఘనత మనం చూసాం. ఆనాడు అప్పటి వరకు పాలించినటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో. తర్వాత ఈ యొక్క ఆరు సంవత్సరాల పాలనలో మనం చూసినట్లయితే కనుక ఈ దేశం అభివృద్ధి కావాలి, ఈ దేశం ఒక అత్యున్నతమైనటువంటి స్థితికి స్థాయికి మనం తీసుకుపోవాలి అనేటువంటిది గొప్ప ప్రణాళికలు రచించుకుని ఈ దేశం భారతదేశం అంటే ప్రపంచ దేశాలు అరులు సాసేటువంటి పరిస్థితికి దేశాన్ని తీసుకెళ్లాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఆయన ప్రవేశపెట్టినటువంటి అనేకమైనటువంటి పథకాలు.
ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆనాటి వరకు ఉన్నటువంటి పరిస్థితి, సామాన్యుడికి ఒక గ్యాస్ కనెక్షన్ కావాలంటే అది అందని ద్రాక్షగా ఉండేది. ఒక టెలిఫోన్ కావాలంటే అందని ద్రాక్షగానే ఉండేది. అలాంటి పరిస్థితుల నుంచి ఈ దేశంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని పెంచి ఈ దేశంలో అతి సామాన్యుడికి కూడా గ్యాసు అందుబాటులోకి వచ్చేలాగా ఆ రోజుల్లో ఇరవై ఐదు వందల రూపాయలకి గ్యాస్ కనెక్షన్ సామాన్యుడికి కూడా అందించినటువంటి ఘనత వారిది, అడిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా. అలాగే చూసినట్లయితే కనుక ఐదు వందల రూపాయలకి ఫోను కనెక్షన్ అంటే అతి సామాన్యుడికి కూడా అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఘనత వారిది. అదే కాకుండా సర్వశిక్ష అభియాన పేరు మీద చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఏకోపాధ్యాయ పాఠశాలలు నిర్మించటమే కాకుండా ఎక్కడికక్కడ విద్యా వ్యవస్థను సమూలంగా మార్పు చేసినటువంటి ఘనత వారిది. అదే రకంగా చూసినట్లయితే పిల్లలకి ఆ సర్వశిక్ష అభియాన్ పేరు మీద పిల్లలకి మధ్యాహ్న భోజన పథకం కానివ్వండి, స్కూళ్ళ అభివృద్ధి కానివ్వండి, దేశవ్యాప్తంగా కూడా ఒక అద్భుతమైనటువంటి మార్పు తీసుకొచ్చినటువంటి ఘనత వారిది. అదే రకంగా చూసినట్లయితే మనం ఏదైతే ఈ దేశంలో ఆనాటుకున్న పరిస్థితి, ఒక జాతీయ రహదారి కూడా సింగిల్ రోడ్లతోటి ఎంతో ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి నుంచి ఇలా కాదు, ఈ దేశంలో రోడ్ల విస్తరణ కావాలని స్వర్ణ చతుర్భుజ అనేటువంటి పథకాన్ని పెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ముఖ్య పట్టణాలను కలుపుకుంటూ నాలుగు లైన్లు జాతీయ రహదారిని నిర్మాణం చేసినటువంటి ఘనత వారిది ఆ టైంలోనే. అలాగే గ్రామీణ ప్రాంతంలో గ్రామీణలో గ్రామాన్ని నుంచి ఇంకో గ్రామానికి పోవాలన్నప్పటికైనా అనేక రకాల ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి నుంచి గ్రామీణ సడక్ యోజన పథకాన్ని నుంచి వారు ఎన్నో ఆ పథకాన్ని ప్రవేశపెట్టి గ్రామం టు గ్రామం ఒక అద్భుతమైనటువంటి రహదారులు నిర్మాణం చేసినటువంటి ఘనత వారిది. అలాగే ఈ దేశాల యొక్క ఈ దేశాన్ని శక్తివంతమైనటువంటి దేశము చేయాలి, నా దేశం యొక్క పేరు చెబితేనే జడుసుకునేలాగా ప్రపంచ దేశాల్లో మనం ఒక శక్తివంతంగా తయారు కావాలని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పోఖ్రాన్ అణుపరీక్షలో చేయటంలో కానివ్వండి, ఆ అణు పరీక్షలు చేసినప్పుడు ప్రపంచ దేశాల్లో మన మీద ఆంక్షలు విధిస్తే అది మీరు చేతనైంది చేసుకోండి, మీ ఆంక్షలకి జడిసేవాడిని కాదు నేను, మీతోటి మీకు భయపడేవాడిని కాదు. భారతదేశంలో నాకు కావలసినటువంటి సమస్త వనరులు నాకున్నాయి. నా దేశం సుఖసంపన్నమైనటువంటి దేశము. ఎవరికైనా మేము మేము కనీసం మేము సహకరించాలి, మేము మా మా అవసరమే తప్పించి ఎవరితోటి మాకు పని లేదు. నా దేశంలో నేను ఆ రకమైనటువంటి నేను ఆ రకమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకునే శక్తి మాకు ఉన్నది అని చెప్పేసి ప్రపంచ దేశాలకి ఈయన హెచ్చరిక ఇవ్వటం కూడా జరిగింది. అలాగే ఏ రకమైనటువంటి జడుపులు, ఏ రకమైనటువంటి వాళ్ళు జడ వాళ్ళ ఉడతూపులకి కూడా భయపడకుండా దేశాన్ని శక్తివంతంగా తీర్చిదిద్దినటువంటి మహోన్నతమైనటువంటి ఒక నేత, గొప్ప సైనికుడు. సరే, తర్వాత మనం శత్రు దేశ మిత్రులుగా ఉండాలి, సరిహద్దు దేశాలతోటి మిత్రత్వం కావాలని చెప్పేసి అరువులో చాసి పాకిస్తాన్ తోటి స్నేహ సంబంధానికి బస్సు యాత్ర చేసి పాకిస్తాన్కి వెళ్ళి పాకిస్తాన్లో మీరు మేము అన్నదమ్ములుగా ఉండాలని చెప్పేసి స్నేహస్తం చాస్తే వెనక నుంచి ఆనాడు పాకిస్తాన్ వాడు ఆ జాంబీగాళ్ళు మన మీద కుట్ర చేసి మన మీద కుట్ర చేసి ఈ దేశం మీద దండయాత్ర చేయటానికి చేసినటువంటి చేసినటువంటి వాళ్ళు. ఆ పరిస్థితి నుంచి మనం ఆ యొక్క ఏదైతే దొంగ దెబ్బ తీయాలని చూసినటువంటి పాకిస్తానీ యొక్క జాంబీగాళ్ళకి తగినటువంటి బుద్ధి చెప్పినటువంటి ఘనత వాజ్పేయి గారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆనాడు కార్గిల్ విజయాన్ని విజయం మన సొంతమైంది. ఆ రకంగా ఎనేసి అనేక కార్యక్రమాలు. అలాగే ఇది కాదు, సైనికులు అక్కడి నుంచి ఆ రోజున జరిగినటువంటి సంఘటనకి మన సైనికులు చాలామంది ప్రాణాలు అర్పించినప్పుడు సైనికులు ఎక్కువ మంది నష్టపోకూడదు, దానికి తగ్గినటువంటి ఒక రూప ఒక రూపకల్పన చేసి ప్రత్యేకమైనటువంటి ఒక టీముని తయారు చేసి కొండలకి కోనలకి ఏ రకంగా ఎక్కాలి, ఏ రకంగా దిగాలనేటువంటి ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేసినటువంటి చేసి దాన్ని ఒక టీముని, శక్తివంతమైనటువంటి ఒక టీముని తయారు చేసినటువంటి ఘనత వారిది. ఈనాడు ప్రపంచ దేశాలు మనం మన దగ్గర శిక్షణ తీసుకునేటువంటి పరిస్థితికి రావటం జరిగింది. దానివల్ల ఇలా చూసుకుంటూ పోతే అనేక దేశాలకి ఆ రోజున నూట ఇరవై దేశాలకు అప్పులు తీర్చినటువంటి ఘనత, విదేశాల్లో తాకట్టు పెట్టినటువంటి బంగారాన్ని విడిపించడం కానివ్వండి, ఈ దేశాన్ని విపరీత ఒక అద్భుతమైనటువంటి అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తూ ఆయన చేసినటువంటి సేవలు అసలు ఎనలేనటువంటి భారత ప్రజలు ఎప్పుడూ కూడా ఆయనకి రుణపడవలసినటువంటి రుణపడి ఉండవలసినటువంటి అవసరం ఉంది, రుణపడి ఉంటారు కూడా. ఏ రకమైనటువంటి అవినీతికి తావు లేకుండా పరిపాలించినటువంటి మహోన్నతమైనటువంటి పాలనది. మరి ఈ దేశాన్ని ఒక మహాపురుషుల్లాగా, ఈ దేశాన్ని రాష్ట్ర పురుషుగా కవిత్వాలతోటి ముంచెత్తినటువంటి వ్యక్తి హిందీలో, ఆ హిందీ నాకు రాదు దయచేసి, వారు చేసినటువంటి కవిత్వాల్లో కొన్ని చూసినట్లయితే రాష్ట్ర పురుషుడిగా వర్ణిస్తూ వాజ్పేయి గారు హిమాలయాన్ని ఒక మస్తకంగా, కాశ్మీర్ని ఒక శిఖరంగా, కన్యాకుమారిని పాదాలుగా, పంజాబ్ బెంగాల్ని భుజ భుజాలుగా ఈ యొక్క దేశానికి ఒక ఈ దేశం ఒక సరిహద్దు కాదు, ఈ దేశం ఒక విశాలమైనటువంటి రాష్ట్ర పురుష, ఈ రాష్ట్ర పురుషుడికి కన్యాకుమారి పాదాలుగా కాశ్మీర్ని ఒక శిఖరంగా కిరీటంగా భావించి చెప్పినటువంటి అనేక సందర్భాలు. కాశ్మీరు భారతదేశంలోది కాదని చెప్పే వాళ్ళకి ఆనాడు వారు చెప్పినటువంటి సమాధానాలు ఈ కవిత్వం ద్వారా. ఆయన ఒక కవిత్వాన్ని చెబితే అది ఎన్నో రకాల అర్థాలతోటి అర్థాలు ఉండేవి. పార్లమెంటరియన్గా పార్లమెంట్లో కనీసం ఆయన చెబుతా ఉంటే ప్రతిపక్ష వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటే ప్రతిపక్ష వాళ్ళు కూడా బల్లలు సరిసేటువంటి పరిస్థితి. ఆయనంటే ఇష్టపడినటువంటి వాళ్ళు లేరు. అంతటి రాజనీతితోటి కూడుకున్నటువంటి రాజకీయాల్ని చేసుకుంటూ ఈ రాజకీయ నాయకులకి, రాబోయే రాజకీయ నాయకులందరికీ ఒక విశ్వవిద్యాలయంగా వారు మారినట్టు ఒక విశ్వవిద్యాలయం అని చెప్పి చెప్పుకోవచ్చు.
అంతవరకు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అక్రమాలు, అవినీతులు, దేశ అగౌరవ దేశాన్ని అగౌరవపరిచినటువంటి ఆ మూర్ఖుల యొక్క చేతి నుంచి వీరి చేతులు ఆరు సంవత్సరాల్లో ఒక అద్భుతమైనటువంటి పాలన అందించి ఈ దేశ గౌరవాన్ని ఎంతవరకు తీసుకెళ్ళాలో అంతవరకు తీసుకెళ్ళినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఇలా చెప్పుకుంటూ పోతే వారు చేసినటువంటి కార్యక్రమాలు మనకి అసలు రోజులు సరిపోవని చెప్పుకోవచ్చు. అలాగే ఆయన చెబుతారు, ఈ యొక్క విశాల భారతదేశం సుగంధ పరిమళాలతోటి ఆస్వాదిస్తూ సుగంధ పరిణామాలు చిందిస్తూ ఉంటుంది. దీనికి ఏమిట్రా అంటే రైతు యొక్క కష్టాన్ని, రక్తాన్ని చెమటగా మార్చి ఆ చెమట బిందువులతోటి తడిసినటువంటి ఈ భూమాత ఏదైతే ఉన్నదో దాని నుంచి వచ్చే సుగంధ పరిమళాలు ఈ నా భారతదేశము అని చెప్పి ఆయన అనేక రకాల కవిత్వాలతోటి, గొప్ప గొప్ప ఉపన్యాసాలతోటి నా దేశం, నా ధర్మం, నా సంస్కృతి, ఇది ఇది వేదభూమిది, ఇది కర్మభూమి, ఇది ప్రపంచానికి ఒక జగద్గురువు నా దేశము అని చెప్పి వర్ణిస్తూ భారతదేశాన్ని ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి పాలనని మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. కాబట్టి అటువంటి మహనీయుడికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి మళ్ళా భారతదేశం ఈ భూమి మీద పుట్టాలి, ఈ భూమి మీద మళ్ళా ఒక మహోన్నత నేతగా ఈ ప్రజల మధ్యలోకి వచ్చే రావాలి అని చెప్పేసి మనం ఆశిద్దాం, మనం కోరుకుందాం. ఆ రకంగా వారు ఎక్కడున్నప్పటికైనా వారికి ఘనమైన నివాళులు అర్పిద్దాం. కాబట్టి ఈ యొక్క వీడియో పది మందికి షేర్ చేసి ఈ మహోన్నతమైనటువంటి నేత యొక్క ఈ యొక్క నేను చెప్పినటువంటి విషయాలు అందరి దృష్టిలోకి వెళ్ళటానికి సహకరించాలని, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ, ఇది పది మందికి షేర్ చేయమని, ఎక్కువ మంది చేరి ఎక్కువ మందికి వెళ్తుంది కాబట్టి షేర్ చేయమని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.